ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మనం తెలిసి తెలియక చేసిన జన్మజన్మల పాపాలు తొలగిపోయే శక్తివంతమైన పరిహారం. మనలో చాలామంది ఏ జన్మలో ఏం పాపం చేశామో ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నామని జీవితంలో కనీసం ఒక్కసారైనా అనుకునే ఉంటాము. ఆ జన్మ పాపాలను తొలగించే శక్తివంతమైన పరిహారం ఇది. ఆ పరిహారం ఏమిటంటే ఏలా సుగంధమాల. ఈ పరిహారం ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ రోజు చేయాలి అనే విషయాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు పరిహారం అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ముఖ్యంగా ఈ ఏలా సుగంధిమాల పరిహారం శనివారం రోజునే చేయాలి. శనివారం రోజు ఉదయం పూట కానీ, అంటే తెల్లవారుజామున ఈ పూజ చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలా చేయలేని వాళ్ళు ఉదయం 9:30 గంటల లోపల కానీ, లేదా సాయంత్రం 5:30 గంటల నుండి 7 గంటల లోపల కానీ ఈ పరిహారం చేయాలి. శనివారం రోజు చక్కగా శుచిగా స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని స్నానం ఆచరిస్తే మనలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులలో విజయం సాధించగలుగుతాము. స్నానం చేశాక ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని, అలాగే మీ పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకొని, అలాగే ఆ వెంకటేశ్వరుని చిత్రపటం కూడా శుభ్రంగా తుడుచుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో పూజకి శ్రీ మహాలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఉంటే ఇంకా చాలా శ్రేయస్కరం. తదుపరి మీ పూజా మందిరంలో చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకుమలు, అలాగే కొద్దిగా అక్షింతలు వేసి దానిపై శ్రీ వెంకటేశ్వరుని చిత్రపటం ఉంచి ఆ వెంకటేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన తులసిమాలను అలంకరించాలి. అలా తులసిమాల లేనివారు కొన్ని తులసి దళాలనైనా స్వామివారి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే పుష్పాలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ పరిహారానికి ఆకుపచ్చ వర్ణంలో ఉండే చక్కని పెద్ద యాలుకలను ఒక 27 తీసుకొని ఒక 20 సెకండ్ల పాటు నీళ్లలో నానపెట్టుకొని ఈ లోపల ఒక తెల్ల దారంకి పసుపు రాసుకొని పెట్టుకోవాలి. 27 యాలుకలనే ఎందుకు తీసుకోవాలనే విషయానికి వస్తే, పూర్వజన్మలో మనం 27 నక్షత్రాలలో ఏ నక్షత్రంలో జన్మించుంటామో తెలియదు కనుక 27 నక్షత్రాలను సూచిస్తూ 27 యాలుకలు తీసుకున్నాము. అలా నానపెట్టిన ఆ 27 యాలుకలను ఆ పసుపు రాసిన దారానికి ఒక్కొక్కటిగా దండలాగా వచ్చే విధంగా గుచ్చుకుంటూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ దండలా చేసి ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి సమర్పించాలి. ఇలా 8 శనివారాలు ఈ పరిహారాన్ని తప్పక చేయాలి. మధ్యలో మానేస్తే ఫలితం కలగదు. ఆడవారు నెలసరి సమయంలో ఆపుకొని మళ్ళీ పరిహారాన్ని యథావిధిగా చేసుకోవచ్చు. అలా ప్రతి శనివారం ఆ స్వామివారికి సమర్పించిన పాత యాలకుల మాలను తీసేసి మళ్ళీ కొత్త మాలను వేసుకుంటూ పూజ చేయాలి. ఆ పాత మాలను తీసి పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. అలా 8 శనివారాలు పూర్తయిన తదుపరి ఆ 8 మాలలను ఏదైనా ఆలయంలో జరిగే హోమంలో వేయాలి. అలాగే స్వామివారికి పానకం కానీ లేదా బెల్లంతో చేయబడినటువంటి పాయసాన్ని కానీ మినప గారెలను కానీ నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా నైవేద్యాలలో చిటికెడు పచ్చకర్పూరం వేయాలి. అలా శ్రీ వెంకటేశ్వరునికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం. అలాగే ఆ స్వామివారికి మీ మనస్సులో సంకల్పంతో నమస్కరించుకుని ఒక 3 ప్రదక్షిణలు చేసి ధూపం వేసి అలాగే హారతి సమర్పించాలి. ముఖ్యంగా పచ్చకర్పూర హారతి సమర్పిస్తే విశేషమైన ఊహించనటువంటి అద్భుతమైన ఫలితం దక్కుతుంది. ఇలా మనం ఈ విధి విధానాలతో నిష్ట నియమాలతో ఈ పరిహారం చేయడం ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పూర్వ జన్మ పాపాలు కానీ లేదా ఈ జన్మ పాపాలు కానీ తొలగిపోయి అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలను పొందుకోగలగడమే కాకుండా సకల దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.